ప్రైజ్ the lord. యేసుక్రీస్తు ప్రభు నామమున మీ అందరికీ శుభోదయం తెలుపుతూ ఆగస్టు తేదీ 2025
బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం యెషయా గ్రంథము 62వ అధ్యాయము 3వ వచనం. నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవునిని ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. నేను విడవబడిన వాడును, నేను విడవబడిన దానును అని నీవు అనుకుంటున్నావేమో. అయితే ఆయన వాక్య వాగ్దానం ద్వారా నీకు చెప్పుచు ధైర్యం ఆదరణ ఇచ్చేదేమనగా, ఇప్పటి వరకు నీవు పాడైపోయి ఉన్నావని అనుకుంటున్నావు, ఇప్పటి వరకు విడవబడిన దానను అనుకుంటున్నావు. నీవు నీ కుటుంబములను అలాగే నీవు నివసించు ప్రాంతములను ప్రదానము చేసుకుని శుభకార్యములను అద్భుత కార్యములను చేసి వివాహిత స్థితిని దయచేయుదును అని సెలవిస్తున్నారు. సిలువలో శ్రమలను అనుభవించి బలియాగం చేసి ఆ బలియాగ త్యాగ ఫలితంగా తన బిడ్డలందరూ రాజకీయ మకుటంగాను చేసి ఉన్నత స్థాయిలో నిలబెట్టువాడై ఉన్నాడు. కావున ఇట్టి వాగ్దానం ఇస్తూ సూటిగా మీతోనూ నాతోనూ మనతోనూ మాట్లాడుతూ తన చేయి చాపి ఆహ్వానిస్తున్న దేవుడు ఇచ్చే ఫలములను ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను యేసుక్రీస్తు శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు అనుగ్రహించి వర్ధిల్లింపచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. నేటి ఈ బుధవారం రోజున నిన్ను ప్రార్థించే తరుణం ఇచ్చిన తండ్రి స్తోత్రములు. నిరంతరము నీ రెక్కల చోటున మమ్మల్ని మరుగుపరిచి కాపాడుచున్న సైన్యములకు అధిపతి అయిన మా క్రీస్తునాథ, మేము చేయు పనులన్నిటిలో మాకు తోడయుండి సఫలము చేయుదునని వాగ్దానమిచ్చిన మా రక్షకానికి స్తోత్రములు. మా ప్రార్థనలన్నీ ఫలింప చేసుకునే దైవ శక్తిని మా ఎల్లరికూ దయచేయము. రోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములో, ఇబ్బందుల్లో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవపెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలను కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మన పనులన్నింటినీ సఫలపరిచి ఆశీర్వదించి తన దీవెనల వర్షం కుమరించునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.